నాయిస్ క్యాన్సిలేషన్ ఆన్ చేసి కొంచెం దగ్గర నుంచి మాట్లాడుతాను కదా, ఇప్పుడు కొంచెం దూరం నుంచి మాట్లాడు, ఇంకొంచెం దూరం వెళ్ళా. ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ అంతగా ఆడియోలతో ఏం పని ఉంటుందండి. మ్యాక్సిమం ప్రతి ఒక్క యూట్యూబర్కి అవసరం. హాయ్, హలో, నమస్తే, this is Harisagar. ఈరోజు మేము ముందుకు తీసుకొస్తున్న వీడియో వచ్చి Hollyland audio mic unboxing video చేయాలి చేయాలనుకుంటానులే కానీ చాలా వరకు కొన్ని పాయింట్స్ మీకు చెప్పడం మర్చిపోతానేమోనని ఈసారి రాసుకొని వచ్చా. ఇదిగో కాన్సెప్ట్ రాసుకొని వచ్చా, తప్పుగా చెప్తే కొంచెం ఏమనుకోకండి. One click noise cancellation, portable charging case, H D audio recording, అట్లే లైట్ వెయిట్ కాంపాక్ట్ సైజ్. చూడండి కొంచెమే ఉంది, బాగుంది చూడడానికి కూడా. అసలు ఈ మైక్స్ హాలీల్యాండ్ వాళ్ళు ఎందుకు తయారు చేశారంటే ఇంటర్వ్యూస్, వ్లాగ్స్, అట్లే పాడ్కాస్ట్లు, లైవ్ స్ట్రీమింగ్స్ చేసేటప్పుడు మనకు ఆడియో చాలా వరకు ఆడియో వీడియో రెండు అడ్జస్టబుల్గా రావాలి అంటే వీడియో వచ్చి మనం మల్టిపుల్ ఫ్రేమ్స్లో తీస్తూ ఉంటాం. కొన్నిసార్లు మిడ్ రేంజ్ యాంగిల్ చూపిస్తాం, కొన్నిసార్లు లాంగ్ నుంచి చూపిస్తాం, కొన్నిసార్లు దగ్గర నుంచి ఫాలో అవుతూ ఉంటాం. ప్రతి ఒక్క షాట్లో కూడా ఆడియో అనేది ఒక సింక్లో లేకపోతే ఆ వీడియో మనకి ఎట్లా అంటే మంచి ఫీల్ అనిపించదు, వీడియో చూస్తున్నప్పుడు కూడా మంచిగా అనిపించదు. అందువల్ల హాలీల్యాండ్ వాళ్ళు ప్రత్యేకంగా మైక్స్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టి మన కోసం ఈ మైక్లు అనేటివి రెడీ చేశారని అనుకోవాలి. ఎందుకంటే యూట్యూబ్ వీడియో చేసే యూట్యూబర్స్కి బాగుంటుంది. నాకైతే నచ్చింది. ఇప్పుడు వచ్చి మైక్లో మాట్లాడుతున్నా, మీకు వినిపిస్తుందిగా బాగానే. నెక్స్ట్ మనం వితౌట్ నాయిస్ క్యాన్సిలేషన్ తోటి ఇప్పుడు వింటున్నాము. ఇది వచ్చి గ్రీన్ లైట్. ఈ గ్రీన్ లైట్ పడినప్పుడు నాయిస్ క్యాన్సిలేషన్ ఆప్షన్ అనేది యాక్టివేట్ అవుతుంది. దీనివల్ల ఇప్పుడు మా పక్కనే ఒక ఆటో కూడా వెళ్తుంది, వెళ్తున్నా సరే మరి ఆ నాయిస్ మీకు వచ్చిందా రాలేదా అనేది ఒకసారి వీడియోలోనే చూడాలి నేను కూడా. ఇప్పుడు వచ్చి అసలు ఈ హాలీల్యాండ్ మైక్లే లేకుండా ఒరిజినల్గా ఫోన్ ఆడియోలో వింటున్నా. నాయిస్ క్యాన్సిలేషన్ ఆన్ చేసి కొంచెం దగ్గర నుంచి మాట్లాడుతాను కదా, ఇప్పుడు కొంచెం దూరం నుంచి మాట్లాడు, ఇంకొంచెం దూరం వెళ్ళా, ఇంకా కొంచెం దూరం వెళ్ళా. ఇప్పుడు అసలు డిస్టెన్స్ ఎంతవరకు మనకి ఈ ఆడియో క్లారిటీ వస్తుంది అనేది నేను కూడా మీతో పాటుగా వీడియోలోనే చూడాలి. అరే వస్తున్నారా? మ్యాక్సిమం అయితే నేను చాలా దూరం వెళ్ళాను, ఇప్పుడు నేను రన్ చేస్తున్నా. ఇప్పుడు వచ్చే డిస్టెన్స్లో నాయిస్ క్యాన్సిలేషన్ ఆప్షన్ అనేది ఆఫ్ చేసి మాట్లాడుతున్నా. ఈ మైక్లు క్యాచ్ చేస్తున్నాయి అనేది మనం చెక్ చేయడం కోసం ఈ ఎక్స్పెరిమెంట్ అనేది చేసినాం. మరి ఎలా ఉంటుందో ఎక్స్పెక్ట్ చేయాలి. ఇప్పుడైతే మీరు వినండి, నా వెనక నుంచి చాలా వెహికల్స్ వెళ్తున్నాయి. ఈ వెహికల్స్ కూడా ఆడియో క్యాప్చర్ చేస్తుంది, ఎందుకంటే మనం నాయిస్ క్యాన్సిలేషన్ ఆప్షన్ అనేది ఆఫ్ చేసాం.
ఇప్పుడు వచ్చి నేను రికార్డ్ చేయరా, రికార్డ్ చేస్తున్నావుగా, రికార్డ్ చేయి, ఆఫ్ చేయకు. ఇప్పుడు వితౌట్ నాయిస్ క్యాన్సిలేషన్ మీరు వీడియోని చూస్తున్నారు, ఆడియోని కూడా వింటున్నారు. ఓకే ఫ్రెండ్స్, నేను మీకు చెప్పాలనుకున్న ప్రతి ఒక్క విషయం కూడా నేను మ్యాక్సిమం చెప్పానే అనుకుంటున్నాను. అట్లే ఒక యూట్యూబర్గా నాకైతే ఈ మైక్స్ వర్త్ it అని అనిపించింది. నేను అమెజాన్లో ఆఫర్లో ఉండగా చూసి తీసుకున్నా. థర్టీ పర్సెంట్ ఏమో డిస్కౌంట్ అనేది నడిచింది. సడన్గా అది ఎంత అంటే ఒరిజినల్ ప్రైస్ వచ్చి పదివేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పడ్డది. అంటే అప్రాక్సిమేట్గా మనకి పదకొండు వేల రూపాయలు అనేది పడ్డది. ఈ మైక్లు కావాలంటే పదకొండు వేల రూపాయలు ఇన్వెస్ట్ చేయాలి అన్నట్లుగా ఉంది. కాకపోతే మన సబ్స్క్రైబర్స్కి బెస్ట్ వాయిస్ ఇవ్వాలి. నేను కూడా వీడియో అయితే ఏదో రకంగా కెమెరాలు మా ఫ్రెండ్స్ని అడుగు, అప్పుడప్పుడు ఏదో ఒక ఈవెంట్కి వెళ్ళినప్పుడు ఆ కెమెరాలని యూజ్ చేసుకొని వీడియో కొన్ని కొన్నిట్లో మంచిగా తీసా. కాకపోతే ఆడియో పరంగా వచ్చి ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ అంతగా ఆడియోలతోటి ఏం పని ఉంటుందండి, మ్యాక్సిమం ఉండదు కదా. అందువల్లనే నేను ఆడియో అనేది ప్రత్యేకంగా ఇన్వెస్ట్ చేయాలని అని అనుకున్నా. అప్పుడప్పుడు ఈవెంట్స్కి వెళ్ళిన అమౌంట్ అనేటివి పక్కకు పెట్టి ఈ మైక్లు అనేటివి అమెజాన్లో సడన్గా సేల్కి వచ్చింది, తీసుకున్నా. రోడ్ మైక్లు చూసా, రోడ్ మైక్లు అబ్బో అవి చాలా కాస్ట్లీగా ఉన్నాయి. ఇరవై ఐదు వేల రూపాయలు అంటే ఇరవై ఐదు వేల రూపాయలు నేను మైకులకి ఇన్వెస్ట్ చేసే అంత ఎఫర్ట్ నా దగ్గర లేదు. అందువల్ల పదకొండు వేల రూపాయలు అయితే పెట్టాను. ఆఫర్లో నాకు పదివేలకు వచ్చింది. సరే చాలా అనుకున్నా, అమౌంట్ తోటి తీసేసుకున్నా. Okay, worth it. ఇంకేమైనా చెప్పాలారా మనం మన సబ్స్క్రైబర్స్కి?
చెప్పారనా?
ఏంట్రా ఏం చెప్దాం?
లైకులు కొట్టమని, లైకులు, షేర్, కామెంట్ చేయండి.
విన్నారుగా ఫ్రెండ్స్, లైకులు షేర్లు కామెంట్లు కొట్టండి అంట.
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి,
ఓకే, సబ్స్క్రైబ్ చేయండి,
షేర్ చేయండి, షేర్
షేర్ చేయండి వీడియోని. మ్యాక్సిమం మాకు కూడా కొంచెం బూస్ట్ ఉంటుంది, ఇంకో నాలుగు వీడియోలు చేయాలి అనే ఉత్సాహంతో వీడియోస్ చేస్తూ ఉంటాం.
చేయబుద్ధి అయితే బాగా
అది చేయబుద్ధి అయింది. మా తమ్ముడు గాడు వీడు శైలేష్, వాడు తమ్ముడు గాడే. వీడేమో బెల్లంకొండ, బెల్లంకొండ వీడు మా ఊర్లోనే ఉంటాడు, వాడు కూడా తమ్ముడు అవుతాడు. అందరు తమ్ముళ్ళు. వెనకాల ఉంది చూడు బుడ్డది, అది మా పాప. ఓకే, మ్యాక్సిమం వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఏమన్నా తప్పు ఉంటే మాత్రం క్షమించండి.
క్షమించండి.
అట్లే ఇంకేమన్నా కావాలి వీడియోస్ అని అంటే కామెంట్ చేయండి. మేము ఏమన్నా డెవలప్ చేసుకోవాలని అన్నా సరే మీరు కామెంట్ చేయండి, ఖచ్చితంగా వీడియోలో అవి చేర్చడానికి చూస్తాం. So thank you, bye bye.
Bye bye, రేపు కలుసుకుందాం.